2 బెడ్రూమ్స్ అని 3 బెడ్రూమ్స్ అని కడుతూ ఉంటారు కదండి. అది అపార్ట్మెంట్స్ కావచ్చు, ఇండిపెండెంట్ హౌస్ కావచ్చు. సో అట్లాంటి సందర్భాల్లో ఈశాన్యం వైపులో కనుక అనుకోకుండా బెడ్రూమ్ వస్తే అసలు అట్లా వచ్చే అంటే వస్తే కరెక్టేనా అది వాస్తుపరంగా?
అంటే ఇప్పుడు ఈశాన్యంలో బెడ్రూమ్ ఉండొచ్చా అని అయితేనమ్మా ఇప్పుడు 3 BHK చూద్దామమ్మా.
అవును.
అంటే 3 బెడ్రూమ్లు, ఒక హాలు, ఒక డైనింగ్, ఒక కిచెను. 3 బెడ్రూమ్లకి 3 వాష్రూమ్స్ కావాలి. ఇప్పుడు అపార్ట్మెంట్ కల్చర్ డిఫరెంట్ అండి, అదంతా అంతా టెక్నాలజీని బాగా ఉపయోగిస్తారు ఇంజనీర్.
అవును
సౌకర్యవంతంగా ఉండాలి అలా అన్నమాట.
అవును అవును
నిద్ర లేస్తే ఇలా దూరంగా ఎందుకు వెళ్ళాలి, దగ్గర నుంచి ఇలా వెళ్ళిపోవాలి కదండి. ఇది టెక్నాలజీ నాలెడ్జ్తో వాళ్ళు కడుతూ ఉంటారు.
అవును.
కానీ వాస్తు బాగలేకుంటే అష్టదిక్కులు పీడిస్తూ ఉంటాయి, వాస్తు పురుషుడు పీడిస్తూ ఉంటాడు, పంచభూతాలు కూడా పీడిస్తుంటాయి. ఎందుకంటే ఈ మూడింటికి దగ్గర సంబంధాలు, మూడు ఒకటేనండి వాస్తవం ఒక విధంగా అనుకుంటే. ఇప్పుడు 3 BHK చూద్దాం. నైరుతిలో మాస్టర్ బెడ్రూమ్ వచ్చి ఆ నైరుతి మాస్టర్ బెడ్రూమ్కి మనకు దక్షిణ వైపు అంటే దక్షిణ భాగంలో వాష్రూమ్స్ రావచ్చండి. అదేవిధంగా నైరుతి మాస్టర్ బెడ్రూమ్కి పశ్చిమ భాగంలో కూడా వాష్రూమ్స్ ఉండొచ్చు, దోషం లేదు. అప్పుడు ఏమిందంటేనమ్మా 3 బెడ్రూమ్లు ఉన్నప్పుడు దక్షిణంలో ఒక బెడ్రూమ్, నైరుతిలో ఒక బెడ్రూమ్, అలాగే పశ్చిమ వాయుంలో కూడా ఒక బెడ్రూమ్, ఇలా 3 BHK చేసుకొని ఆగ్నేయంలో వంట, ఈశాన్యంలో హాలు, ఉత్తరంలో మంచిగా లివింగ్, ఇలాంటివి చేసుకోవచ్చు. ఉత్తరంలో స్టడీ రూము, తూర్పులో పూజ, ఇలా చేసుకుంటే 3 BHK చాలా మంచి ఫలితాలు ఇస్తుంది.
ఓకే.
కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటేనమ్మా ఆగ్నేయంలో కిచెన్ పెట్టేసి దక్షిణంలో డైనింగ్ ఇచ్చేస్తారు. వాస్తవానికి శాస్త్రం ఏముంటుంది, డైనింగ్ భోజనం ఎక్కడ చేయాలి, తూర్పు స్థానంలో డైనింగ్ ఉండాలి, బాగుంటుంది, చాలా ఆరోగ్యానికి బాగుంటుంది, మనకు తిన్నది కూడా వంటికి పడుతున్నది. దక్షిణంలో అంత కరెక్ట్ కాదు. అయితే ఇక్కడ ఏం చేస్తారు, ఆగ్నేయంలో మనము వంటగదితో పాటు డైనింగ్ కిచెన్ మనకు దక్షిణంలో పెట్టుకొని, మాస్టర్ బెడ్రూమ్ నైరుతిలో పెట్టుకొని, ఫస్ట్ సెకండ్ బెడ్రూమ్ వచ్చేసి వాయుంలో పెట్టేసుకొని, థర్డ్ బెడ్రూమ్ ఏం చేస్తారంటే ఈశాన్యంలో పెట్టేస్తారు. కానీ అది ఈశాన్య మూత అవుతుంది, ఎందుకంటే కారిడార్కి తూర్పు నుంచి డోర్ ఇస్తూ ఉంటారు అనమాట.
అవును. ఓకే.
అయితే ఇక్కడ మూత వలన కూడా అంత అనుకూలమైన సత్ఫలితాలు రావు అన్నమాట. అయితే ఇక్కడ ఇండివిజువల్ హౌజెస్ లో కూడా చాలా కష్టమే ఈశాన్యంలో బెడ్రూమ్ అంటేనమ్మా. కానీ కొన్ని ఇప్పుడు 4 బెడ్రూమ్స్ కట్టుకున్నప్పుడు 4 BHK ఉన్నప్పుడు దాని వాతావరణంలో అంటే డిజైన్లో మార్పులు వస్తాయి. ఏది ఏం చేసినా కూడా ఈశాన్యం బెడ్రూమ్లో ఏంటంటే కొన్ని ఇండ్లకు బాగుంటుంది, కొన్ని ఇండ్లకు కలిసి రాదు. అది నేను చూశాను, ఒక ఇంట్లో చూశానమ్మా. ఆ మేడం మా ఇల్లు గురువుగారు మీరు టీవీలో చాలా బాగా చెప్తున్నారు, మీతో చూపించాలని ఒకసారి మాకు అనిపించింది, మా ఇల్లు ఎలా ఉంది, మేమేమైనా సర్దుకోవాలని ఇన్వైట్ చేస్తారు. వాళ్ళ ఇంట్లో పోయి చూస్తే ఈశాన్యంలో బెడ్రూమ్ ఉంది. కొత్తగా అబ్బాయి మ్యారేజ్ చేసుకున్నాడు, ఒక 6 మంత్ ఉండి అందులో ఉన్నారు.
6 మంత్లో విడాకులు అప్లై చేసుకున్నారు.
అయ్యయ్యో.
మేము పోయి ఒకటే చెప్పాను, అమ్మ ఇది ఈశాన్యంలో పండు వృద్ధులకి మీరు ఇస్తే చాలా మంచిది. ఎందుకంటే ఈశ్వరుడికి వృద్ధులు అంటే చాలా ఇష్టపడతాడు. అక్కడ గురువు ఉంటాడు, గురువు కూడా యోగిస్తాడు. కానీ నవదంపతులకు ఆ బెడ్రూమ్ ఇవ్వడం అన్నా ఈశాన్యానికి అధిపతి ఈశ్వరుడు, దైవస్థానములో నవదంపతులు నిద్రపోకూడదు, 6 నెలలు కాకుండా విడాకులు వస్తాయమ్మా అంటే మాకు అదే జరిగింది గురువు గారు అంటున్నారు. ఎందుకంటేనమ్మా ఈశాన్యం బెడ్రూమ్ కొన్ని సందర్భంలో ఉండొచ్చు. అలాగే చాలా మంది కుబేర స్థానం, ఉత్తర దిక్పాలకుడు స్థానంలో నవదంపతులు నిద్రించడం కూడా అంత మంచిది కాదు. అక్కడ స్టడీ రూమ్ చాలా మంచిది. సోఫా వేసుకుని లగ్జరీగా కూర్చుంటే ఆయన యోగిస్తాడు. అక్కడ పూజ గది చేసుకుంటే కుబేరుడు ఎవరు? రుద్ర భక్తుడు, నవనిధి నాయకులు. ఆ నవనిధులు కూడా మనకి ఇస్తూ ఉంటాడమ్మా. అందుకని కుబేర స్థానంలో ఎంతసేపు మనకు పూజకు గాని, లివింగ్ కూర్చోవడానికి గాని, సాధారణ కూర్చోవడానికి కానీ, డ్రాయింగ్ కానీ చాలా బాగుంటుందమ్మా. కానీ చిన్నపిల్లలకు స్టడీ రూమ్ కూడా బాగుంటుంది. ఎందుకు అంటే నమ్మ బుధ స్థానము మనకు వాస్తవానికి వాస్తు ప్రకారం చూసుకుంటే నవగ్రహాల ప్రకారం కుబేర స్థానంలో గురువు ఉంటాడు. ఈ నవగ్రహాల ప్రకారం ఈశాన్యంలో బుధుడు ఉంటాడమ్మా. అయితే వాస్తవానికి బుధుడికి గాని గురువుకు పిల్లలంటే బాగా ఇష్టపడతారు. అందుకే ఈశాన్య బెడ్రూమ్ లో చిన్న పిల్లలు నిద్రపోతే దోషం లేదు. 12 years వరకు వాళ్ళకి స్టడీ బాగుంటుంది కుబేర స్థానంలో.
ఓకే.
అందుకని బెడ్రూమ్స్ విషయంలో మనం ఏదైనా ఒక ప్లాట్ తీసుకునేటప్పుడు మన పిల్లల వయసు ఎంత, మనకు ఎలాంటి సౌకర్యం అవసరం, ఎలాంటి ఇల్లు అవసరం, మనకు ఎలాంటి బెడ్రూమ్లు అవసరం అనేది కూడా నిపుణులతో చర్చించుకుంటే మేము సలహాలు ఇవ్వగలుగుతాం.
అవునవును.
ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్న వాళ్లకు 3 BHK ఉన్నప్పుడు అది ఎలా ఉండాలి అంతే కదా డిజైన్.
అవును.
వాళ్ళు పెద్దయ్యేసరికి 20 years అండి. అలా కాకుండా చిన్నపిల్లల్ని తీసుకొని దక్షిణ బెడ్రూమ్ లో ఒంటరిగా నిద్రపోవడం కూడా కరెక్ట్ కాదు, అది యమస్థానం. చిన్నపిల్లల్ని తీసుకువెళ్ళి నైరుతి మాస్టర్ బెడ్రూమ్ నిద్రపోవడం కూడా అంత సరైనది కాదు. పెద్దలు ఉన్నప్పుడు తప్పు లేదమ్మా, దోషం లేదు.
అదే.
అందుకేనమ్మా ఎవరి స్థానములో వాళ్ళు ఉన్నప్పుడు దోషం లేదన్నమాట. అందుకే కుబేర స్థానంలో బెడ్రూమ్ నిర్మించాల్సి వస్తే తప్పనిసరిగా మనకు మూడో బెడ్రూమ్ కంపల్సరీ పిల్లలు కేటాయిస్తే మంచిది. ఈశాన్యంలో బెడ్రూమ్ తప్పనిసరిగా నిర్మించాల్సి వస్తే మాత్రం తప్పనిసరిగా వాస్తు ఫార్మాలిటీ అంటే ఎన్ని పాటించాల్సిందండి ఈశాన్యంలో డోర్ ఉండడము. కానీ కొన్ని నేను ఇక్కడ జంట నగరాలు చూస్తున్నానమ్మా, చక్కగా ఎట్లా ఉంటుంది, వాయువులో ఒక బెడ్రూమ్ ఉంటుంది, ఈశాన్యంలో ఒక బెడ్రూమ్ ఉంటుంది, మధ్యలో కుబేర స్థానంలో వాష్రూమ్స్ ఉంటాయి. ఇది మహాఘోరము. ఎంత పాపము అంటే అండి, ఒక బ్రహ్మ హత్య చేయడంత పాపం ఉంటుందండి. కుబేరుడు ఎవరు? ధనాధిపతి ఈ ప్రపంచానికి.
సో ఇప్పుడు అట్లాంటి సందర్భాలు ఉన్నాయనుకోండి, ఆ టైంలో కూడా మనం ఈ అష్టదిగ్బంధన ద్వారా చేయొచ్చు అంటారా?
అంటే అవునండి, ఆ దోషాన్ని ఎందుకంటేనమ్మా ఇప్పుడు ఒక 30 అంతస్తులు ఉంటుంది, ఒక 4 అంతస్తులు ఉంటుంది, అందరికి ఒక డిజైన్ వస్తుంది.
అవును అవును, వాళ్ళంతా సేమ్ ప్యాటర్న్ ఫాలో అవుతూ ఉంటారు అందరూ.
అక్కడి నుంచి అంతే కదమ్మా, అక్కడి నుంచి లైన్స్ కానీ ఈ ప్లంబర్ సంబంధించిన వర్క్ అంతా ఒక లైన్ ఒక ప్రాసెస్ ప్రకారం వెళ్తూ ఉంటుంది, తీయడానికి అవకాశం లేదు.
అవును. అవును.
కానీ కుబేర అనుగ్రహం లేక ఆ ఇంట్లో ఎన్ని ఇబ్బందులు వస్తాయో నేను కళ్ళకు కట్టినట్టు చెప్పగలనమ్మా.
ఓ.
ఎందుకంటే ఆ షిరిడి సాయిబాబా అంత శక్తి ఇచ్చారు. అందుకేనమ్మా బాబా అనుగ్రహం లేకుండా నేను ఎవరింటికి కూడా వెళ్ళానన్నమాట. అష్టదిగ్బంధన కూడా ఆయన ప్రార్థన చేసిన తర్వాతనే అష్టదిగ్బంధన స్టార్ట్ చేస్తానమ్మా. ఎంతో మంది బాబా భక్తుల నుంచి అష్టదిగ్బంధన చేస్తాం, 100కి 100% ఫలితాలు వచ్చాయి.